Hello everyone, welcome to my channel Divya Diaries. Recent గా మేము హౌస్ షిఫ్ట్ అయ్యాం కదా, హౌస్ కోసం అయితే కొన్ని హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ అయితే కావాలి. అందుకే హోమ్ box కి అయితే వచ్చాము. Home box లో మనకి ఇంటీరియర్ ఐటమ్స్ కానీ హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ కానీ చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా వాటర్ తోటి గణేష తోటి అండ్ బుద్ధ తోటి ఉంది కదా, అదైతే ఒకటైతే తీసుకున్నాను. గణేష్ తోటి ఎంట్రన్స్ లో పెడితే చాలా మంచిదంట గణేష్ విగ్రహం. ఇవన్నీ కూడా క్యాండిల్స్ డిఫరెంట్ మోడల్స్ లో ఉన్నాయి, పెద్దవి అండ్ మీడియం సైజు అండ్ బాగా చిన్నవి కూడా ఉన్నాయి. ఏనుగులతో అయితే భలే ఉంది అసలు. హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ మాత్రం ఇక్కడైతే వావ్ అని చెప్పొచ్చు, చాలా బాగున్నాయి. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క మోడల్ చాలా బాగుంది. మిర్రర్ తో చాలా బాగున్నాయి ఫోటో ఫ్రేమ్స్ కూడా. అండ్ మధ్యలో మనం ఇంటి మధ్యలో పెట్టుకుంటాం కదా గంటలతోటి, అవి కూడా చాలా బాగున్నాయి. ఈ ఫోటో ఫ్రేమ్స్ కూడా డిఫరెంట్ షేప్స్ లో కూడా ఉన్నాయి. అండ్ ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి అండ్ ప్లాస్టిక్ ఫ్లవర్స్ కూడా హోమ్ డెకర్ పెట్టుకుంటాం కదా మనం గ్లాస్ లో అవి పెట్టుకొని, అవన్నీ కూడా ఉన్నాయి. చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి, మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్ గా ఇవైతే లేటెస్ట్ మోడల్ మాట ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ కూడా. అండ్ అవన్నీ కూడా మనకి స్మెల్ కూడా వస్తూ ఉంటాయి మంచిగాని. బైస్కిల్ ఇక్కడ ఇలాగా మొక్కలు పెట్టుకుని హ్యాంగ్ చేసుకునే కూడా ఉన్నాయి. అండ్ హ్యాండ్ మేడ్ కూడా ఉన్నాయి కొన్ని పాట్స్ అయితేని, కొన్ని డెకోర్ ఐటమ్స్ అయితే స్టోన్ తో కూడా తయారు చేశారు, భలే ఉన్నాయి అసలు. అన్ని గ్లాస్ ఐటమ్స్, వుడ్ ఐటమ్స్ కూడా మనకి అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. డిఫరెంట్ షేప్స్ లో కూడా ఉన్నాయి. అన్ని కూడా క్యాండిల్స్ పెట్టుకునేవి ఇంకా మోడల్స్ అయితే ఉన్నాయి. అన్ని కూడా పిల్లోస్, బెడ్ షీట్స్, ఇంకా హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. ఇక్కడ క్యాండిల్స్ పెట్టుకోవడానికి ల్యాంప్స్ కూడా ఉన్నాయి, డిఫరెంట్ ల్యాంప్స్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు ఇక్కడ చూస్తే డిఫరెంట్ షేప్స్ లో కూడా కనిపిస్తున్నాయి కదా. Gold and black colour and ఇక్కడ పింక్ కలర్ లో కూడా ఉన్నాయి. బౌల్స్ డిఫరెంట్ గా ఉన్నాయి. మొత్తం చాలా డెకరేటివ్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. పెద్ద పెద్ద ఫోటో ఫ్రేమ్స్ కూడా హ్యాండ్ మేడ్ కూడా ఉన్నాయి. ఇక్కడతో అయితే home box shopping అయితే అయిపోయింది. ఇంక మిడ్ నైట్ వరకు గ్రాండ్ ఎమిరేట్స్ అయితే ఓపెన్ అయితే ఉంటుంది. గ్రాండ్ ఎమిరేట్స్ కూడా కవర్ అయితే చేసేసాము. ఇక్కడ కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇవన్నీ కూడా మోస్ట్లీ అరబిక్ వాళ్ళు యూస్ చేస్తారు ఈ గోల్డ్ టైప్ అవన్నీ కూడా. డిఫరెంట్ కప్స్, డిఫరెంట్ పెద్ద పెద్ద ప్లేట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నాను కదా గోల్డ్ ఫినిషింగ్ లో క్యాండిల్స్ పెట్టుకునేవి. బిల్ అయితే వాసిపోయింది. ఇంకా లేట్ నైట్ అయితే అయిపోయింది. ఫుడ్ అయితే అవుట్ సైడ్ తీసుకుని పెట్రోల్ అయితే కొట్టించుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా డెకరేటివ్ పీస్ అయితే డెకరేట్ చేసి ఇంట్లో పెట్టగానే మా వాడైతే పగలగొట్టేశాడు 2 నిమిషాలకే. అంతే, చిన్నపిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళ ఇంట్లో అలాంటివి పెట్టుకోకూడదని అయితే అర్థమైంది. Thank you for watching for each and every one. Please subscribe my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫర్ నోటిఫికేషన్స్. Bye bye.